ఏమండి, మనకి భూమి మీద జన్మనిచ్చిన తల్లిదండ్రులనే వారి పట్ల నిర్లక్ష్య వైఖరి కనబడిస్తే, వారిని పట్టించుకోకపోతే, నువ్వెవరో నాకు తెలియదంటే తల్లిదండ్రులు గుండెలు బాదుకుని ఏడుస్తారే, అది ఏంట్రా నువ్వు మనిషి పశువు అంటారే. మరి ఈ ప్రపంచాన్ని కలిగించిన దేవుడైనప్పుడు, ఆ దేవుడు తండ్రి అయినప్పుడు, ఇన్ని మేలు చేస్తున్నప్పుడు, నీ కళ్ళ ముందు ఇన్ని సాక్ష్యాలు కనబడుతున్నప్పుడు ఆయన ఎవరని తెలుసుకోకపోవటం అన్యాయం కాదండి? ఆయన వెతకపోవటం అన్యాయం కాదండి? ఆయన పట్టుకోకపోవటం అన్యాయం కాదండి? ఆయన అడుగుజాడల్లో ఆయన చెప్పినట్టు బ్రతకపోవటం ఇది అధర్మం కాదండి? ఇది అక్రమం కాదండి? ఇంత జ్ఞానం ఉంటుందండి. ఈ ప్రపంచానికి దేవుడు చెప్తున్నాడు, మీరు నన్ను వెతికిన ఎడల, దేన్ని చూసి సాక్ష్యం పెట్టకుండా లేడు ఆయన. నీకు మేలు చేయటం ద్వారా, నీకు వర్షాలు కురిపించడం ద్వారా, నీకు ఋతువులు రప్పించడం ద్వారా, నీ కడుపులు నింపడం ద్వారా, మిమ్మల్ని అందరినీ కూడా తృప్తిపరచడం ద్వారా, గాలి పీల్చుకుంటే, నీటిని తాగితే, ఇవన్నీ కూడా ఆ దేవుడిచ్చాడన్న మనస్సు జ్ఞానం నీకుంటే గనక వాటిని చూసి ఎప్పుడు కూడా ఇది ఎవరిచ్చారన్న ఆలోచన నీకు రాలేదు.